Welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఏమంటే కోసుపువ్వ తాలింపు, మళ్ళా ఆ నీళ్ళు వంచిన గుజ్జు, వేడి వేడి అన్నం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ముందుగా కోసుపువ్వ తరుక్కున్నాము. తరుక్కున్న తర్వాత కుక్కర్లోకేసి ఒక 2 విజిల్ ఇవ్వాల. మళ్ళీ వచ్చేసి బ్యాల్ నీళ్ళు ఉంటాయి కదా, బ్యాల్ నీళ్ళు అవి బ్యాల్ ఉడకబెట్టుకుంటాము. ఉడకబెట్టుకున్న బ్యాల్ నీళ్ళు. తర్వాత టమోటా, వంకాయ, పచ్చిమిరపకాయ గొజ్జుకి, వెల్లుల్లిపాయ తరుగు పెట్టుకోవాలి. ನೋಡಿ చూడండి. మళ్ళీ తర్వాత మనము ఉడకబెట్టుకున్న కోసు ఉంటుంది కదా, అది బాగా పిండేసుకోవాలి. గట్టిగా పిండేసుకొని ప్లేట్లోకి వేసుకోవాలి. అందులో వచ్చిన ఉడకబెట్టిన రసం, మనం బ్యాల్లో నుంచి వచ్చిన రసం నీళ్ళు పోసి ఉడకబెట్టుకుంటాం కదా, రసాన్ని మనం గుజ్జు చేయాలి. అలా గట్టిగా పిండుకోవాలి. రైస్కి ఒక గ్లాస్ పెట్టుకున్నాను నేను. రైస్కి ఫస్ట్ బాండ్లు పెట్టుకొని ఒక 2 టీ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్న తర్వాత కొంచెం నూనె వేడయ్యేంత వరకు వెయిట్ చేసి తర్వాత సాసులు వేసుకోవాలి, ఆవాలు. తర్వాత మనం తరిగి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, తరిగి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, ఒట్టిమిరపకాయలు 3, కరివేపాకు అందులో వేసుకొని వేపుకోవాలి. అది 2-3 నిమిషాల వరకు వేపుకుంటే ఓ రెడ్ మీడియం కలరు రెడ్గా వస్తుంది. అప్పుడు అలా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఓ 2 నిమిషాలు ఉండాలి అట్లే. చూడండి, వేపుకున్న తర్వాత మనం పిండి పెట్టుకున్న కోసు అందులో వేసి అది కలదిప్పాల. మనం తాలింపు వేసింటాం కాబట్టి అది అందులో అంతా కలిసేటట్టు కలుపుకొని దించుకోవాలి. తర్వాత మనము ఈ టమోటా, వంకాయ, పచ్చిమిరపకాయలు ఉడకబెట్టుకున్నాం కదా, ఆ రసంలో వేసి ఉడకబెట్టుకున్న తర్వాత వాటిని బాగా ఇలా పిసుక్కుంటూ ఉండాలి. పిసికిన తర్వాత అంతా మెత్త మెత్తగా అయిపోతుంది కదా పప్పు తర. తర్వాత కొత్తిమీర కొంచెం అలా వేసుకోవాలి. వేసుకొని రెడీగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనము బాండ్లు పెట్టుకొని వాటిలో కొంచెం 2 టీ స్పూన్లు 3 టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇది వచ్చేసి గొజ్జుకి తిరగబాత. సాసులు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఒకటి కోసి అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కావలసినంత వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలదిప్పాలి. కలదిప్పిన తర్వాత ఓ 2-3 నిమిషాలు అట్లే వేయించుకొని, వేయించుకున్న తర్వాత మనము ఇలా అంతా మొత్తం అంతా ఈ నీళ్ళు గొజ్జుకి అంతా వేసుకున్నాం కదా, టమోటా, వంకాయ, పచ్చిమిరపకాయ, ఇవన్నీ రసాన్ని మనము ఇలా వేసుకున్నది తాలింపులు అలా వేసుకొని మొత్తం 5 నిమిషాలు అలా ఉడికించుకోవాలి.
అది ఒక 5 నిమిషాలు అలా బాగా ఉడికించుకోవాలి. ఎందుకంటే బాగా టేస్ట్ రావడానికి ఒక 5 నిమిషాలన్నా వేగాలి. అలాగే ఒక 5 నిమిషాలు పెట్టేయండి. చూడండి, బాగా ఉడుకుతుంది. అలా ఇంకైతే దించుకోవాలి. దించుకొనేసి మనం చూడండి, ఇంకా తినటానికి ప్లేట్లోకి పెట్టుకున్నాను. కోసుపువ్వ తాలింపు గొజ్జు వేడి వేడి అన్నంలోకి. రెండు మిక్స్ చేసి కలుపుకొని తింటాను నేను. చాలా బాగుంది. బాబా సూపర్ టేస్ట్గా ఉంది. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎక్సలెంట్గా ఉంది. చాలా చాలా టేస్టీగా ఉంది. తింటా ఉంటే ఇంకా రెండు తినబుద్ధి అవుతుంది. నేనైతే కడుపు నిండుగా తిన్నాను. సరే సరే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఉంటాను, నమస్తే.